అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీకు ఆయిల్ వీడియోస్ రెగ్యులర్గా మీ ముందుకు తీస్తూ తీసుకొస్తున్నాను కదా. మీకు టూ వీడియోస్ వచ్చేసి నేను పల్లి పల్లీల గురించి చెప్పేశానండి, పల్లి ఆయిల్ గురించి. ఈ రోజు మనం వచ్చేసి స్పెషల్గా నువ్వుల నూనె గురించి మాట్లాడుతున్నానండి. వైట్ సెస్మీ ఆయిల్ అండి. మా దగ్గర ఏంటంటే నువ్వు పప్పు నూనె కాదండి, నువ్వుల నూనె దొరుకుతుంది. అందులో మేమేమంటే మంచి క్వాలిటీ ఫస్ట్ గ్రేడ్ ఆఫ్ నువ్వులు మాత్రమే యూస్ చేస్తామండి. ఇందులో మేము మనం ఏంటి అంటే ఒక ఫిఫ్టీన్ కేజెస్ ఆఫ్ నువ్వులు యాడ్ చేస్తే ఒక హాఫ్ కేజీ ఆఫ్ బెల్లం అనేది యాడ్ చేస్తాము. పల్లీల్లో, కొబ్బరిలో బెల్లం యాడ్ చేయము, కానీ నువ్వుల్లో, సన్ఫ్లవర్లో ఖచ్చితంగా బెల్లం అనేది యాడ్ చేయాల్సి ఉంటుందండి. ఎందుకు అంటే చిరు చేదు వచ్చేస్తుందండి నూనె. ఇలా బెల్లం కనుక యాడ్ చేసామంటే మేమైతే సిక్స్ మంత్స్ అని చెప్తాం, కానీ నియర్లీ ఒక వన్ ఇయర్ వరకు కూడా ఆయిల్ అనేది అస్సలు ఖరాబ్ అవ్వదండి. మేము మాత్రం సిక్స్ మంత్స్ అని మాత్రమే చెప్తాము, కానీ నియర్లీ ఒక వన్ ఇయర్ వరకు అస్సలు మనకు ఆయిల్ అనేది మంచి స్మెల్, మంచి ఫ్లేవర్తో ఉంటుందండి. బెల్లం యాడ్ చేస్తాం. ఇంకొకటి ఏంటి అంటే మనం పల్లీలో ఒక half litre of water add చేస్తానని చెప్పాను కదండి. నువ్వుల్లో మాత్రం నియర్లీ ఒక వన్ లీటర్ ఆఫ్ వాటర్ అనేది యూస్ చేస్తామండి. ఆయిల్ వాటర్ యూస్ చేయకపోతే అసలు ఆయిల్ అనేది రాదండి. వాటర్ యూస్ చేస్తేనే మనకు ఆయిల్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా వాటర్ అనేది యాడ్ చేయాలండి. ఆయిల్ వేస్తే ఆయిల్ రాదు, ఖచ్చితంగా వాటర్ యాడ్ చేస్తేనే ఆయిల్ అనేది వచ్చేస్తుంది మనకి. ఇది కంప్లీట్ గా ఎద్దుగానుగ టైప్ కదండి, కాబట్టి మనకి నియర్లీ ఒక వన్ లీటర్ ఆఫ్ ఆయిల్ అనేది ప్రాసెస్ కి పనికొస్తుంది మనకి. మనకి నియర్లీ ఈ ఆయిల్ ప్రాసెస్ వచ్చేసి వన్ అవర్ పడుతుందండి. మీరు ఎవరైనా సీడ్స్ తీసుకొచ్చినా కానీ మేము ఆయిల్ పట్టిస్తాము. లేదు అంటే మా దగ్గర సీడ్స్ దొరుకుతాయి, అవి తీసుకుని కూడా మీరు ఆయిల్ పట్టించుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే ఈ ఆయిల్ చాలా హెల్దీ అండి. ఇప్పుడు వచ్చే సీజన్ వచ్చేసి వర్షాకాలము, ఇంకా వింటర్ సీజన్ కదండి. వర్షాకాలంలో మనకేంటి అంటే ఒ- ఒళ్ళు వేడి చేయడానికి, ఇంకొకటి ఏంటంటే పెయిన్ రిలీఫ్ కి కూడా ఇది బాగా పనిచేస్తుందండి. మనం నువ్వులు మనం ఏంటి అంటే ఈ ఆయిల్ ని పెయిన్ రిలీఫ్ కూడా యూస్ చేయొచ్చండి. ఈ ఆయిల్ ని మనం డబల్ బాయిల్ మెథడ్ లో వాటర్ పెట్టేసుకొని అందులో మనం ఆయిల్ అనేది పెట్టేసి కొంచెం కర్పూరం వేసేసి దాన్ని గనక మనకు పెయిన్స్ ఎక్కడెక్కడ ఉంటాయో అక్కడ అప్లై చేసామనుకోండి, నొప్పులు కూడా తగ్గిపోతాయి. ఇది మంచి పెయిన్ రిలీఫ్ ఆయిల్ గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. పిల్లలకు మసాజ్ చేయడానికి, చంటి పిల్లలకు మసాజ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. అంతేకాకుండా చాలా ఇన్ఫ్లా ఇందులో అంతే కాదండి, మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇందులో మనకేంటి అంటే ఈ ఈ నువ్వుల నూనె స్కిన్ కేర్ కి, తర్వాత హెయిర్ కేర్ కి కూడా బాగా పనిచేస్తుంది. మనం నైట్ పడుకునేటప్పుడు మన ఫేస్ కి అప్లై చేసేసుకొని మన హెయిర్ ఆయిల్ లో కూడా కొంచెం నువ్వుల నూనె యాడ్ చేస్తే మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. హెయిర్ గ్రోత్ కి పనిచేస్తుంది, ఇంకా స్కిన్ కేర్ కి పనిచేస్తుంది, ఇంకా మన హార్ట్ హెల్త్ ని కూడా ఇది ఇంప్రూవ్ చేస్తుందండి. అంతేకాదండి, ఇది చాలా మంచి మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉంది. ఇది హార్ట్ అటాక్స్ ని తగ్గించేస్తుంది, ఇంకా డైజెషన్ ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. మనకి ఎక్కువగా ఈ చలికాలంలో దీన్ని బాగా యూజ్ చేస్తారండి మా దగ్గర అయితే. ఇది నియర్లీ ఒక వన్ అవర్ పడుతుందండి. ఇప్పుడు చూసారు కదా, ఫస్ట్ ప్రాసెస్ నుంచి లాస్ట్ వరకు మీకు చూపించేశాను. ప్రతి ఒక్కటి మీకు చూపించాను కదండి. మనకు ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి ఇలా అవుతుంది. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసిందండి. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మేము దీన్ని ఆఫ్ చేసి దీని క్లీనింగ్ ప్రాసెస్ కూడా చూపించేస్తానండి. అదేంటి అంటే మనం ఏ ఆయిల్ పట్టినా మీరు చూస్తున్నారు కదా, దాని చుట్టూ కూడా చాలా క్లీన్గా నీట్గా ఉంటుందండి. మేము మా ఆయిల్స్ వేసే ప్రాసెస్ ప్లేసే కాదండి, దాని చుట్టూ ఉన్న ప్లేస్ని కూడా మేము చాలా క్లీన్గా నీట్గా ఉంచుకుంటాము. నియర్లీ ఇప్పుడు ఒక వన్ అవర్ అయిపోయిందండి. ఇప్పుడు మేము ఆయిల్ అనేది రిమూవ్ చెక్క అనేది రిమూవ్ చేసేసి ఆయిల్ అనేది తీసాం. చూస్తున్నారు కదా ఆయిల్ ఎంత క్లియర్గా ప్యూర్గా ఉందో. దీన్ని అలా ఒక మేము ఏంటంటే ఒక టూ డేస్ అలా పక్కకు పెట్టేసి ఆ తర్వాత బాటిలింగ్ చేస్తామండి. లేదు అంటే కింద గషి అనేది ఫామ్ అయిపోతుంది. దాంతే తప్ప మేమైతే మిగతా ఏ ఫిల్టరింగ్ కూడా చేయమండి. దాన్ని మంచిగా సీల్ చేసి ఎక్కడికంటే అక్కడికి పంపించేస్తాము. చూసారు కదా, ప్రతిసారి ఆయిల్ పట్టిన ప్రతిసారి మిషన్ అనేది కంప్లీట్గా క్లీనింగ్ చేస్తామండి. ఏ ఆయిల్ పట్టినా సరే అండి, పల్లి ఆయిల్ పట్టినా, కొబ్బరి పట్టినా, నువ్వులు పట్టినా, ఏది పట్టినా ఒక ఆయిల్ తర్వాత ఒక ఆయిల్ పట్టము. అదే కనుక నువ్వులు ఇంకొక టూ ట్రిప్స్ వేయాలనుకుంటే వేస్తాం తప్ప అలాగే పెట్టేసి అయితే వెయ్యమండి. కంప్లీట్గా ప్రతిరోజు మిషన్ అనేది క్లీన్ చేసేస్తామండి. కంప్లీట్గా క్లీన్ చేసిన తర్వాతే ఇంకొక ఆయిల్ ఇలా ప్రతి దాన్ని కూడా మేము క్లీన్గా నీట్గా ఉంచుతామండి. ఆయిల్ పట్టేదాన్ని కానీ ఆయిల్ ఫిల్లింగ్ టైంలో కూడా ఎక్కడైనా మేము స్టీల్ వెసిల్సే వాడతామండి. జస్ట్ ఆ ఫన్నెల్ ఒక్కటి మాత్రం స్టీల్ది కాదండి. కాకపోతే కంప్లీట్గా స్టీల్వి యూస్ చేసేస్తాము. ఎక్కడ కూడా సిమెంట్ కానీ ఇంకే ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ ఏది యూస్ చేయము. జస్ట్ ఫిల్లింగ్ చేసేటప్పుడు మీకు ఎప్పుడైతే ఆయిల్ అవసరం ఉంటుందో అప్పుడే ఫిల్ చేసి మీ వరకు ఇస్తామండి. మీకు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేస్తే మీకు కావాల్సిన మిగతా అన్ని డీటెయిల్స్ వస్తాయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాలు మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం. ఇవన్నీ మీరు తీసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.